హల్లెలూయా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీకు శుభములు. బాగున్నారా? యేసయ్య మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నారా? యేసు ప్రభు మన కొరకు ప్రాణమిచ్చినవాడు. మనల్ని ప్రాణమిచ్చినంతగా ప్రేమించి మన పాపాలకు పరిహారం చేసినవాడు. ఆయన మరణించిన దేవుడు కాదండి, మరణాన్ని జయించి మృత్యుంజయుడైన వాడు, ఆకాశానికి ఆరోహణమైన వాడు. ఇదిగో నేను త్వరగా వస్తానన్నవాడు వస్తున్నాడు. ఆయన వచ్చేలోగా ఈ యేసయ్య మాటలు అందరికీ అందించాలని, ఆయన నామంలో పాపక్షమాపణ ఉన్నదని, ఆయన చేసిన శిలువ యాగం ద్వారా ప్రతి వ్యక్తి రక్షించబడతాడని, పరలోక రాజ్య వారసుడవుతాడని యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి ఈ యేసయ్య మాటలు మీ జీవనానికి ఉపయోగపడే మాటలు, మీకు నిత్య జీవాన్ని ఇచ్చే మాటలు, ఈ లోకంలో సంతృష్టి కలిగి జీవించడానికి, ఈ లోకం విడిచినప్పుడు ఆయన రాజ్య వారసులు అవడానికి సహాయపడే పరిశుద్ధ గ్రంథంలోని మాటలను ఇలాగ ఈ Calvary Dharshanam కార్యక్రమం ద్వారా మీ దగ్గర తీసుకొని వస్తున్నాం. మరి మీరు ఈ కార్యక్రమాలను శ్రద్ధగా ఆలకిస్తున్నారా? దేవుని వాక్యాన్ని విన్నప్పుడు మీ హృదయానికి అనునయించుకుంటున్నారా? ఆ వాక్యానుసారంగా జీవించినట్లుగా దేవుని కృప కొరకు వేడుకుంటున్నారా? వినువారి మాత్రంగా కాకుండా వినని దానిని అనుసరించే వారిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అంతే కదండి. వినడం వల్ల మనకేం ప్రయోజనం? విన్నదాన్ని ఆచరణలో పెట్టినప్పుడే, వినిన దాన్ని గ్రహించి ఆ రీతిగా జీవించినప్పుడే మనం ఫలిస్తాం, అభివృద్ధి చెందుతాం. మరి దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధంగా ఉన్నారా?
క్రైస్తవ జీవితము క్రీస్తుతో సహవాసం, కడవరకు క్రీస్తుతో కొనసాగే అనుభవం. క్రైస్తవ జీవితము క్రీస్తుతో సహవాసం, కడవరకు క్రీస్తుతో కొనసాగే అనుభవం.
Hallelujah, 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 hallelujah.
క్రీస్తుతో ఏకాంతం, రూపాంతర శిఖరానుభవం.
క్రీస్తు పాద సాన్నిధ్యం, మహిమ స్వరూప దర్శనం, మహిమ స్వరూప దర్శనం. క్రైస్తవ జీవితము క్రీస్తుతో సహవాసం, కడవరకు క్రీస్తుతో కొనసాగే అనుభవం.
హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఎఫ్రాయిము, నేనెట్లు నిన్ను విడిచిపెట్టుదును? ఇశ్రాయేలు, నేను నిన్ను ఎట్లు విసర్జింతును? అద్మాను వలె నిన్ను నేనెట్లు చేతును? సెబోయీమునకు చేసినట్లు నీకు ఎట్లు చేతును? నా మనస్సు మారినది, సహింపలేకుండా నా అంతరంగము మండుచున్నది. ఎఫ్రాయిము, నేనెట్లు నిన్ను విడిచిపెట్టదను? ఇశ్రాయేలు, నేనెట్లు నిన్ను విసర్జించదను? దేవుడు ఎంతో ప్రేమతో ఆదాము హవ్వల్ని చేసుకున్నాడు. కానీ వారు దేవుణ్ణి దుఃఖపరిచారు. వారి ద్వారా కలిగిన సంతానమంతా దేవుణ్ణి వేదన తెచ్చారు. ఒకసారి నోవాహు దినాల్లో భూలోకమంతా చెడిపోయినప్పుడు తట్టుకోలేని దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, నిష్కలంకుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, ఆయన యందు భయభక్తులు కలిగిన నోవహును అతని కుటుంబాన్ని తప్ప మిగిలిన జనులందరినీ నీట ముంచాడు. కానీ దేవునికి అది చాలా బాధ కలిగింది. మనల్ని ప్రేమించిన దేవుడు మనల్ని నాశనం చేయడానికి ఆశ కలిగిన వాడు కానే కాడు. అయితే నోవహు సంతానం ద్వారా వచ్చిన వారు కూడా కొద్ది రోజుల్లోనే దేవునిని దుఃఖపరిచారు. దేవుడు ఆలోచించి ఒక ప్రత్యేకమైన జనాంగాన్ని ఏర్పరచుకోవాలని అబ్రహామును కోరుకున్నాడు. ఆ అబ్రహాము ద్వారా ఒక వింతైన ప్రజలను, ఒక విశేషమైన ప్రజలను, ఒక పరిశుద్ధమైన జనమును, దేవుని అడుగుజాడల్లో నడిచేవారిని, దేవుని చిత్తాన్ని నెరవేర్చే జనాంగాన్ని తయారు చేయాలని ఇశ్రాయేలు జనాంగాన్ని ఏర్పరిచారు. వీళ్ళు ఏమన్నా తక్కువ వాళ్ళ? ఏం చేశారంటే ఇశ్రాయేలు జనాంగం ఐగుప్తులో బానిసలైపోయారు. దేవునిని మర్చిపోయిన వారు పాపానికి బానిస అవుతాడు. అయితే దేవుడు ప్రేమించి ఆ ఇశ్రాయేలు జనాంగాన్ని నాశనం చేయకుండా మోషే అనే తన ప్రవక్తను పంపించి వారి భయంకరమైన బానిసత్వం నుండి వారిని బయటికి తెప్పించాడు.
వారి కొరకు కనాను దేశాన్ని సిద్ధపరిచి ఆ దేశంలో వారు నిరంతరము హాయిగా జీవించినట్లు దేవుడు ఎంతో గొప్ప ప్రణాళికను ఏర్పరిచాడు. అయినప్పటికీ ఆ దారిలో ఇశ్రాయేలీలు విసిగిస్తూనే ఉన్నారు. ఎన్ని అద్భుతాలు చూస్తున్నారో అంత విసిగిస్తున్నారు. ఇదెక్కడ విడ్డూరం, నాకు దేవుడు ఎన్నో మేలు చేశాడంటారు, మళ్ళీ దేవుణ్ణి బాధ పెడతారు. నిజమే యేసు ప్రభువు నిజమైన దేవుడు అంటారు, మళ్ళీ మనసులో దేవునికి స్థానం ఇవ్వరు. ఈ రోజున అటువంటి పరిస్థితి మనలో కూడా అనేకులు ఉన్నాం. అయినప్పటికీ ప్రేమ కలిగిన దేవుడు, నాశనం చేయడానికి ఆశ లేని దేవుడు, ఎలాగైనా తాను ప్రేమించిన వారిని రక్షించాలని, మంచి దారికి తీసుకురావాలని ఆశించిన దేవుడు ఆ ఇశ్రాయేలు జనాంగాన్ని కనాను దేశానికి చేర్చాడు. ఒక రాజ్యంగా చేశాడు, రాజుల్ని ఇచ్చాడు. ఏమండి, కానీ వారు ఇంకా విసిగిస్తున్నారు. ఆయన దేవుని గుండెల్లో ఉన్న బాధ ఈ వాక్యంలో చదువుతున్నాం. ఎఫ్రాయిము, నేనెట్లు నిన్ను విడిచిపెట్టదను, నిన్ను విడిచిపెట్టలేను, ఉంచుకోను లేను. ఎందుకంటే నువ్వు ఎట్లా తయారయ్యావు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు జీవిస్తున్నావు. ఇంతకీ ఎఫ్రాయిం ఎవరండి? భలే వింటున్నారు కానీ సీరియస్గా అమ్మ నలుగురు ఐదుగురే చెప్తున్నారు ఇక్కడ. ఎఫ్రాయిం ఎవరండి? మా ఇంటి పక్కన ఉన్నాడు అన్నాడు ఒక ఆయన. ఆ అబ్బాయికి ఎఫ్రాయిం అని పేరు పెట్టినట్టున్నారు. దయచేసి బైబిల్ చదవండి. అబ్రహాము తెలుసానో మీటింగ్లు అడిగితే మాకేం తెలియదండి, రిక్షా తొక్కుతాడు కదా ఆయన అన్నాడు ఆయన. అరే అబ్రహాం కాదురా బాబు, బైబిల్లో ఎఫ్రాయిం ఎవరండి? యోసేపు కుమారుల్లో ఒకడు. పెద్ద కుమారుడా చిన్న కుమారుడా? చిన్న కుమారుడు. కానీ యాకోబు ఆశీర్వదించినప్పుడు వీడు పెద్ద కుమారుడు, వీడిని ఆశీర్వదించని అడిగితే కాదు, వీడు అంటే ఈయన చేతులు మార్చి పెడితే ఈయన చేతులు మార్చి ఆశీర్వదించాడంటే యాకోబు. అంటే అర్హత లేనివాడు. జ్యేష్ఠత్వపు హక్కు అంటే ఊరక రాదండి. అసలు ఎవడైనా నేను జ్యేష్ఠుడిగా పుట్టాలి అనుకుంటే నువ్వు పుట్టగలవా? నిన్ను జ్యేష్ఠుడిగా పుట్టించడం అనేది దేవుని వశంలో ఉంది. ఎంతమంది మీ గృహంలో జ్యేష్ఠులో దయచేసి చేయెత్తండి. నేను పెద్ద కుమారుణ్ణి, పెద్ద కుమార్తెను మా ఇంట్లో అన్న వాళ్ళందరూ చేయెత్తండి. అబ్బా, తిప్పకండి తిప్పకండి తిప్పకండి. మీరందరూ దేవుని సేవ చేస్తే అసలు ప్రపంచం ఎప్పుడో మారిపోయేదండి. ప్రథమ ఫలం నా సొత్తు అని దేవుడు చెప్తుంటే మీరందరూ ప్రథమ ఫలంగా ఉండి ఏం చేస్తున్నారు? ఉద్యోగాలు చేసుకుంటున్నారా? దయచేసి మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోండి. సేవ చేయటం అంటే ప్రసంగాలు చేయటం కాదు. మీరున్న ఉద్యోగం చేస్తూనే చేయొచ్చు కావాలంటే, దేవుడి చిత్తమైతే. మీరు ఇంట్లో ఉండి వంట వండుకుంటూ దేవుని సేవ చేయొచ్చు.
మీరు కూలి పని చేసుకుంటూ దేవుని సేవ చేయొచ్చు, దేవుని సాక్షిగా బ్రతకొచ్చు. మీరు ఎలాంటి వారైనా, మీకు ఎన్ని బలహీనతలున్నా నీవు జ్యేష్ఠుడు, దేవుని చేత ఏర్పరచబడిన వాడు. మర్చిపోకు, మర్చిపోకు. నీ బలహీనతలు ఏకరువు పెట్టి దేవునితో చెప్పకరా చేత కాదని. నీ శక్తి సామర్థ్యం ఆయనకు అక్కర్లేదు. ఆయనకు కావాల్సింది నీ సమర్పణ. నువ్వు సమర్పించుకుంటే దేవుడు వెర్రివారిని ఎన్నుకున్నాడంట జ్ఞానులు సిద్ధపరచడానికి, సిగ్గుపరచడానికి. బలహీనులను ఎన్నుకున్నాడంట బలవంతులు సిగ్గుపరచడానికి. కాబట్టి దేవుడు మనల్ని కోరుకున్నాడు జ్యేష్ఠులుగా. నేను జ్యేష్ఠుడిని. మా ఇంట్లో ఎనిమిది మంది మేము. నేను పెద్ద కుమారుని. నన్ను మా నాన్న డాక్టర్ చదివించాలనుకున్నాడు. కానీ ఎప్పుడైతే మా నాన్నగారు రక్షించబడ్డారో, దేవుని చిత్తమే తెలుసుకోవాలి, ముందు నేను రక్షించబడాలని ప్రార్థన చేశారు. ఆయన ప్రార్థన, కన్నీటి ప్రార్థనలో మూడు నెలల్లో నేను మారాను. మారిన తర్వాత దేవుని సేవ చేయాలి, నువ్వు నువ్వు చేయాలి. రక్షించబడ్డాను కాబట్టి నేను అడిగాను, ప్రభువా నా జీవితం పట్ల నీ ప్రణాళిక ఏంటి? నీవు గర్భంలో రూపించబడక మునిపే నేను నిన్ను ఎరుగుదును, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించింది, నిన్ను జనములకు ప్రవక్తగా చేసింది అని చెప్పినప్పుడు ఓ పద్దెనిమిది ఏళ్ళు యవనస్తుడిగా నాకేం అర్థం కాల. కానీ ఈరోజు చూస్తే దేవుడు ఎంత నమ్మదగిన వాడు, ఆయన వాగ్దానాలు ఎంత గొప్పవి. ఆయన చేతుల్లో పెట్టుకున్న ఒక పనికిమాలినోడిని దేవుడు ఎలా వాడుకుంటాడన్నది నాకే ఆశ్చర్యంగా ఉందండి. మిమ్మల్ని మీరు దేవునికి అప్పగించుకోనండి. ఊరకొచ్చింది జ్యేష్ఠత్వకు ఈ ఎఫ్రాయిముకి. జ్యేష్ఠుడిగా పుట్టకపోయినా జ్యేష్ఠుడికి వచ్చిన ఆశీర్వాదాలు ఇచ్చాడు దేవుడు. ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి ఎఫ్రాయిము, ఎంత ప్రేమించాడు దేవుడు అతన్ని. కొంతమంది మీరు జ్యేష్ఠులు కాకపోయినా మీరు దేవుడి చేతుల్లో వాడబడుతున్నారు, మిమ్మల్ని దేవుడు వాడుకుంటున్నాడు. జ్యేష్ఠులు కాకపోయినా దేవుడు మిమ్మల్ని మీ ద్వారా తన కార్యాలను జరిగించుకుంటున్నాడు. జ్యేష్ఠులకు లేనటువంటి ఆశీర్వాదాలు నీకు ఇచ్చాడు. నువ్వు ఎలా ఉండాలి చెప్పు, చెప్పండి. కృతజ్ఞత కలిగి ఉండాలి. ఒక ఆయన అడిగాడు, కృతజ్ఞత అంటే ఏంటండి అని. కృతజ్ఞత అంటే ఏంటో తెలియని వాళ్ళు ఎవరో చేయి చూపించండి. సరే, తెలిసిన వాళ్ళు చేయి చూపించండి. ఏంటో చెప్పండి చూద్దాం. థ్యాంక్సా? Thanks అని చెప్పి అయిపోద్దా? ఏంటంటే, ఎందుకంటే అంత్యదినాల్లో మనుషులు కృతజ్ఞత లేని వారు అయిపోతారు. అసలు కృతజ్ఞత అంటే ఏంటి? ఒరే దేవుడు నీకు మేలు చేశాడు, ఏ చేస్తే, ఒరే దేవుడిని ఆరోగ్యం ఇస్తే, ఒరే దేవుని కృపల్లో ఇంత గొప్ప చదువుకుని ఇంత గొప్ప అయ్యారు అయితే ఏ అని అడిగే వాళ్ళు కన్ను మిన్ను తెలియని పరిస్థితుల్లో. ఎఫ్రాయిం పరిస్థితి అలాగే ఉంది. దేవుడు చిన్నవాడైనా ప్రేమించి కోరుకుని ఎన్నో ఇస్తే, ఎంతో ప్రేమిస్తే ఏం చేస్తున్నాడంటే ఈయన హోషేయ గ్రంథం చదివితే అర్థమవుద్ది. పన్నెండో అధ్యాయం ఒకటో వచనం చదవండి. ఎఫ్రాయిము గాలి మేయుచున్నాడు, ఏం చేస్తున్నాడంటేనా గాలిని మేస్తున్నాడంట. ఈయన ఏంటంటే మేస్తమేంటి అసలు? ఏమన్నా జంతువా? జంతువులు మేస్తాయి, మనుషులు తింటారు. కానీ ఈ ఎఫ్రాయిం ఏం చేస్తున్నాడంట? గాలి మేస్తున్నాడంట. అంటే మనం అంటాం కదండి మన ఊర్లో మామూలుగా, గాలికి తిరుగుతున్నాడయ్యా అబ్బాయి, ప్రార్థన చేయ్యా, చెప్పిన మాట వింటం లేదయ్యా, గాలికి తిరుగుతున్నాడయ్యా. ఎంతమంది యవనస్తులు ఇది నాన్న అమ్మా నాన్నలు ప్రేమించి కష్టపడి ఫీజులు కట్టి కాలేజీలో చదువుకోమని పంపిస్తే కాలేజీకి పోకుండా ఏం చేస్తున్నారండి? గాలికి తిరుగుతున్నారు, రోడ్ల మీద తిరుగుతున్నారు, అనవసరమైన ఫ్రెండ్షిప్స్. ఒకప్పుడు అండి ఇతర దేశాల్లో అబ్బాయిలు అమ్మాయిలు కలిసి తిరిగేవాళ్ళు. కానీ భారతదేశంలో ఎవడన్నా దొంగచాటుగా అట్లాంటి పనులు ఏమన్నా చేసేవాళ్ళేమో. కానీ ఈరోజు ఈ అబ్బాయి ఎవరు అంటే మా బాయ్ ఫ్రెండ్ అని చెప్పుద్ది ఏంటంటే అమ్మాయి. ఈ అమ్మాయి ఎవర్రా అని అడిగితే మా గర్ల్ ఫ్రెండ్ అంటాడండి. అరే సిగ్గే లేదా, భయమే లేదా, నీతే లేదా? ఒక స్త్రీని మోహపు చూపుతో చూచువాడు తన హృదయంలో వ్యభిచారము చేయుచున్నాడు అని దేవుడు చెప్పాడు కదా. వ్యభిచరించవద్దు, వ్యభిచారులను వేశ్యాంగులను దేవుడు తీర్పు తీర్చును అని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది కదా. ఎంతమంది యవనస్తులు ఇది నాన్న పెళ్ళని, ప్రేమని, షికార్లని గాలికి తిరుగుతున్నారు. దేవుని చేత ప్రేమించిన వాడు దేవుని కోసం తిరగాలి, దేవుని పని చేయాలి, దేవుని సాక్షిగా బ్రతకాలి. ఎంతమంది చోట దేవుని ఇచ్చిన ఆశీర్వాదాలన్నీ మూట కట్టుకొని గాలికి తిరుగుతున్నావు, కానీ వాటి కొరకు నీవు ఖర్చు పెడుతున్నావు. యవనస్తులే కాదండి, పెద్దోళ్ళ సంగతి కూడా అట్టగే ఉంది. నాకు కొన్ని కొన్ని వేల ఈమెయిల్స్ వస్తాయి, కొన్ని వేల ఎస్ఎంఎస్లు వస్తాయి, కొన్ని వందల ఉత్తరాలు వస్తాయి, అనేక ప్రార్థనా భారాలు నా చేతికి వస్తుంటాయి. నేను ప్రతిదీ క్షుణ్ణంగా నేనే చూస్తాను, ప్రార్థన చేస్తాను. వాటిని చూస్తున్నప్పుడు కొన్ని గుండె పగిలిపోతుంటాయి నాకు. ఏంటండి, నా భర్త నా పసిబిడ్డలను వదిలిపెట్టేసి, నన్ను వదిలిపెట్టేసి పరస్త్రీతో తిరుగుతున్నాడండి. గాలికి తిరిగేవాడు కదా. ఏంటండి, వాగ్దానం చేసి నిబంధన చేసి వివాహము చేసుకున్న భార్యను విడిచిపెట్టి పరపురుషులతో పరస్త్రీలతో తిరిగేటువంటి వారు గాలిని మేస్తున్నారు. గాలి మేసే కొలిది పొట్ట నిండదండి, పొట్ట నిండుద్ది, నిండిన కొలిది గ్యాస్ వస్తుంది బయటికి. ఎంత గాలి తాగితే ఏం ప్రయోజనం? బెలూన్లో ఉబ్బుతాం అంతే. ఏమంటే లోపల సరుకు ఏముండదు, బలం ఏముండదు. ఎఫ్రాయిము, నేనేం చేయాలి నిన్ను? నీవు నన్ను, నా ప్రేమను, నా శక్తిని ప్రకటిస్తావని నిన్ను కోరుకుంటే, నా సాక్షిగా జీవిస్తావని నిన్ను కోరుకుంటే గాలికి తిరుగుతావేంట్రా నాయనా అని బాధతో చెప్తున్నాడు ప్రభు. ఇంకా ఏమన్నాడు చూడండి, ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడు. ఐదో అధ్యాయం రెండో మూడో వచనంలో, ఎఫ్రాయిము నీవిప్పుడే వ్యభిచరించుచున్నావు.
ఎఫ్రాయిమీలు వ్యభిచార క్రియలు అభ్యాసము చేయుచున్నారు. ఎఫ్రాయిము, నేను నిన్నేమి చేతును? తెల్లవారగానే కనబడి మేఘం ఎగిరిపోయినట్లుగా నీ భక్తి నిలువకపోయింది. అబద్ధ సాక్ష్యములు పలుకుట, అబద్ధములు ఆడుట, హత్య చేయుట నీకు వాడికైపోయింది. ఎఫ్రాయిము పిరికివాడైపోయాడు. ఎఫ్రాయిము, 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 నేనేం చేయాలి నిన్ను? పిరికోడు అయిపోయావేరా, పిరికోడు అయిపోయావు. పాపం చేసేవాడు పిరికోడండి. ఆదామా ఎక్కడున్నావు అని అడిగితే ఎగ్గురుకుంటూ వచ్చేవాడు రోజు. కానీ ఆదామా ఎక్కడున్నావంటే నీకు భయపడి చెట్టు చాటున దాక్కున్నాడు. భయం ఎందుకు వచ్చింది? పాపము చేసేవాడు భయపడిపోతాడు దేవుడు అంటే, పిరికోడు అయిపోతాడు. గుండె దడండి అంటుంటారు కొంతమంది. చీకట్లో భయం వేస్తుందండి, దెయ్యాలు వచ్చి మీద పడుతున్నాయండి. చాలామంది భయంతో పీడించబడుతున్నారు ఈ దినాన. భయం వల్ల రకరకాల జబ్బులు వస్తున్నాయి. అసలు వైద్యుల దగ్గరికి వెళ్తే చెప్పే చెప్పే సంగతి ఏంటంటే అనేకమైన రోగాలకు ముఖ్యమైన కారణం భయమే. ఆ భయం వల్లే బీపీ, ఆ భయం వల్లే రకరకాల రోగాలు వస్తున్నాయి. దేవుడు పిరికితనపు ఆత్మను మనకి ఇవ్వలేదండి. శక్తియు బలమును ఇంద్రియ నిగ్రహములు కలిగిన ఆత్మను మనకి ఇచ్చాడు. దేవుని బిడ్డలైన వాళ్ళు పెద్దానికి భయం. నాకు ఎవడో చేతబడి చేశాడండి, చేతబడి చేశాడండి, చేతబడి చేశారు. ఎవరు చెప్పారమ్మా నీకంటే? చేశారండి, చేశారండి. ఏంటండి నీకు విరోధంగా ఏ ఆయుధము పనిచేయదని ప్రభు చెప్పాడు కదా. అరే రాజాది రాజు ప్రభువులకు ప్రభు అయిన క్రీస్తు నీ హృదయంలో ఉంటే ఏ దెయ్యపు శక్తి, ఏ చీకటి శక్తి నీ మీద పనిచేస్తుంది? నీ హృదయంలో క్రీస్తు లేడు కాబట్టి నీకు అన్ని భయాలే. నువ్వు భయపడిందే నీ మీదకి వస్తుంది కూడా. మూడు వందల అరవై ఐదు సార్లు బైబిల్లో భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని రాయబడి ఉందండి. ప్రతిరోజు ప్రభు మనతో చెప్తున్నాడు, భయపడకమో, దిగులు పడకమో, నేను నీకు తోడై ఉంటాను, నీ చేయి పట్టుకొని నేను నడిపిస్తాను అన్న దేవుడు మనకుండగా ఆ దేవుడిని విడిచిపెట్టి దెయ్యాల దగ్గరికి వెళ్ళి లోకంలోకి వెళ్ళిపోయి పాపంలో పడిపోయి భయాలతో పీడించబడుతున్నాం. రకరకాల భయాలు. మనుషులు చూస్తే భయం, జంతువులు చూస్తే భయం, వాతావరణం చూస్తే భయం, భవిష్యత్తును గురించిన భయం. ఓ చిన్న అమ్మాయి కూర్చొని ఏడుస్తుందట నువ్వు దగ్గర. ఎందుకమ్మా ఏడుస్తున్నావంటే, నేను పెద్దాన్ని అవుతాను కదా. అవును అవుతావు. నేను పెళ్లి చేస్తారు కదా. అవును చేస్తారు. అంట్లు కావాలి కదా అని ఏడుతుందట. ఏంటంటే కొంతమంది సమస్యలు చూసి ఏడుస్తారు. ఊహించుకొని ఇంకా లేని సమస్య ఎప్పుడో వస్తుందని ఊహించుకొని ఇప్పుడే ఏడుస్తున్నారు. కారణం నీకు నిరీక్షణ లేదు. నీ కాలగతులు దేవుని చేతుల్లో ఉన్నాయండి. ఎవడేం చేయగలడు నీకు? నీ నీ కాలం దేవుని చేతుల్లో ఉంది. ఆయన అధికారం లేకుండా నీకేం జరగదు. నీ కాలికి రాయి తగలకుండా నేను కాపాడుతానన్న దేవుడు మనకు ఉండగా ప్రతిదానికి భయపడిపోవటం ఎందుకు?
పిల్లలు భయపడితే ఏం చేస్తారు చెప్పండి? వెళ్ళి నాన్ననో అమ్మనో హత్తుకుంటారు. ఒకవేళ నీకు నిజంగా భయం వేస్తే ఎల్లు, నీ ప్రభువును హత్తుకో, ప్రభు పాదాల మీద పడు. అంతేగాని భయాన్ని పోగొట్టుకోవడానికి మరిన్ని పాపాలు చేయకు. ఎందుకయ్యా తాగుతున్నావు అని అడిగితే ఒక ఆయన, నా భార్య అంటే నా భయం అండి అన్నాడు. అంటే భార్య అంటే భయం అయితే తాగటం ఎందుకంటే, తాగితే ధైర్యం వస్తుందండి అన్నాడు. ఊరు నాయన, తాగితే ధైర్యం వస్తుందా? ఆ తాగిడిన మత్తులో రంకెలు కేకలు వేస్తానికి ఓపిక వస్తుందంట, అందుకని తాగుబోతు అయిపోయాడంట. సరేనా అండి, కరెక్టేనా? తాగుడు మత్తులేక ఏమవుతాడు? మీ కొత్తగూడెంలో తాగుబోతులు లేరా? ఏంటో మాట్లాడతలేదు, ఎప్పుడు తాగుబోతులను చూడనట్టుగా ఉన్నారు మీరు. తాగినోడు సింహం అవుతాడు, ఓయ్ అంటాడంట. కానీ మత్తు కొంచెం నెతికెక్కాక పంది అయిపోతాడంటండి, కింద పడిపోయి మో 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 అంటాడు. అది కొంచెంసేపు ఉంటే మత్తే. పిరికితనపు ఆత్మను తీసివేయగలిగిన శక్తి కలిగిన దేవుడు మనకున్నాడు. నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదనన్నాడు పౌలు. ఎఫ్రాయిము, నువ్వు పిరికోళ్ళ బ్రతకాలని కాదయ్యా నా ఉద్దేశం, నువ్వు పనికిమాలినోడుగా ఈ లోకంలో ఉండాలని కాదు ఉద్దేశం, నువ్వు వ్యభిచారిగా బ్రతకాలని కాదు. నేను నిన్ను సృష్టించింది నిన్ను ప్రత్యేకపరిచి నేను దీవించి నిన్ను ఒక మాదిరిగా ఈ లోకానికి ఉంచాలని నేను ఆశిస్తే, ఎఫ్రాయిము విగ్రహాలకు మొక్కుతావేరా నాయనా? నిన్ను చేసిన వాడిని మరిచి నువ్వు చేసుకున్న దాన్ని మొక్కుతావేంటి? నిన్ను సృష్టించిన సృష్టికర్తను విడిచి ఆయన చేసిన సృష్టిని పూజిస్తావేంటి? నా కడుపు మండిపోతుంది అంటున్నాడు దేవుడు. మండిపోదా? మండిపోదంటే ఒక తండ్రి లేక ఒక తల్లి తమ బిడ్డను ప్రేమిస్తారు. ఆ ప్రేమించిన బిడ్డ తప్పు చేస్తున్నప్పుడు ఆ బిడ్డ తల్లిదండ్రుల గుండెల్లో ఎలాగుంటుంది అనుకుంటున్నారు మీరు? అదే బయటోడైతే చస్తే చావరా అని వదిలేస్తారు. కానీ నీ బిడ్డ, నువ్వు అతిగా ప్రేమించిన బిడ్డ నిన్ను విసిగించినప్పుడు, నిన్ను వేధించినప్పుడు, నిన్ను బాధ పెట్టినప్పుడు ఏం చేస్తావు చెప్పు? కుమిలి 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 ఏడుస్తుంటావు, ఆ బిడ్డ గురించే ఆలోచిస్తుంటావు. కొంతమంది తల్లులు చెప్తుంటారు, మా పెద్ద అబ్బాయి గురించి నాకు దిగులు లేదండి, మా మూడో అబ్బాయి గురించి దిగులు లేదండి, మా నాలుగో వాడు ఒకడు ఉన్నాడండి, వాడు ఎందుకు పనికి రాకుండా అయిపోతాడు, వాడి గురించే నా భారం అండి. పెద్దోడు బాగా డబ్బులు తెచ్చిస్తున్నాడు, రెండో వాడు బాగున్నాడు, మూడో వాడు బాగున్నాడు, వాళ్ళ గురించి సంతోషించడానికి బదులు పాడైపోయిన గురించే వాడి గురించే బాధ అంట. అది తల్లి ప్రేమ. ఒక తల్లికే అంత ప్రేమ ఉంటే నిన్ను సృష్టించిన సృష్టికర్తకి ఇంకెంత ప్రేమ ఉంటుంది? నువ్వు బాధపడిపోతున్నప్పుడు, బా పాడైపోతున్నప్పుడు నిన్ను నిన్ను సృష్టించిన సృష్టికర్త వేదన పడుతున్నాడు. నీ జీవితాన్ని, నీ శరీరాన్ని దేవునికి అంకితం చేసుకో. నీవు ధన్యుడు అవుతావు, నీ చుట్టూన్న వారికి ఆశీర్వాదకరంగా మారుతావు. గొప్ప దేవుడు మనకున్నాడు, అద్భుతమైన దేవుడు మనకున్నాడు, అద్భుతమైన దేవుడు మనకున్నాడు, ఆశ్చర్యాలు చేసే దేవుడు మనకున్నాడు. సకల సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఆయన, ప్రాణమిచ్చిన రక్షణకర్త ఆయన. ఆయన చాలు, ఆయన చాలు. ప్రభా నాకు సహాయం చేయమని రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రతి ఒక్కరూ మొరపెడదాం. ఈ చివరి నిమిషాలలో అద్భుతమైన పరిశుద్ధాత్మ కార్యం మన అంతరంగాల్లో ఈ ఆవరణలో జరిగించడానికి దేవుడు ఆశిస్తున్నాడు కనుక ఆయన వైపు చూద్దాం. ఆయన వైపు మన చేతులెత్తి ఆత్మకార్యాల కొరకు ఎదురు చూద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి ఆకాశాన్ని వంచి నీ బిడ్డలను చూడయ్యా, నీ బిడ్డలను చూడు నాయనా, మా గుండెల్లోనికి చూడయ్యా, మా మూలుగులు విను నాయనా, మా ఆశలు తీర్చయ్యా. ఇంత గొప్ప దేవుడిగా నీవు ఉన్నావని మరచి మమ్మల్ని ఇంతగా దీవించిన నిన్ను విడిచి మా ఇష్టం వచ్చినట్టు బ్రతికి నష్టపోయామయ్యా. నిన్ను నిర్లక్ష్య పెట్టి ఎన్నో విధాలుగా మోసపోయామయ్యా. మమ్మల్ని క్షమించు, నన్ను క్షమించు అని ఎవరెవరు ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారో వారి హృదయాలలో ఒక అద్భుతాన్ని జరిగించు నాయన. పాపం వలన తెచ్చుకున్న రోగాల నుండి, చిక్కుల నుండి, సమస్యల నుండి, భయము నుండి మమ్మల్ని విడిపించు నాయన. భవిష్యత్తును గురించిన భయం మాలో నుంచి తీసివేయి ప్రభువా. దురాత్మల దుష్టశక్తుల ప్రభావం మా మీద ఉందన్న భయం మా మీద నుంచి తీసివేయి తండ్రి. నాలో ఉన్న క్రీస్తు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అన్న ధైర్యం మాకు దయచేయి నాయన. మమ్మల్ని నడిపించు నాయన. నడవవలసిన మార్గము నేను నీకు నేర్పిస్తానన్నావు కదా, నీ ప్రణాళికలో మమ్మల్ని ఇమిడ్చి ఈ లోకంలో ఉన్నంత వరకు నీ సాక్షులుగా బ్రతకడానికి, ఈ లోకం విడిచినప్పుడు లేక నీ వచ్చినప్పుడు నీ రాజ్య వారసులవుటకు ఈ ఆవరణలో ఉన్న ప్రతి ఒక్కరికి సహాయము చేయము. ఇంతటి వర్తమానం విన్న తరువాత ఎవరు ఆ నిత్య నరకానికి పోకుండా ప్రతి వారి గుండెను తట్టయ్యా, ప్రతి వారి పేరు నీ జీవగ్రంథంలో రాసుకుని మేము బ్రతికినా చచ్చినా యేసుక్రీస్తుకే అన్న తీర్మానంతో ఇక్కడి నుంచి వెళ్ళడానికి సహాయం చేయము. పరిశుద్ధాత్మ కార్యాన్ని కొనసాగించము తండ్రి.
మా హృదయ అవసరతలు తీర్చు నాయన. మరణేకులు నీ చేత పిలువబడిన వారు, ఆకర్షించబడిన వారు, అవసరతలో ఉన్నవారు, బాధల్లో ఉన్నవారు ఈ స్థలానికి వచ్చి విడుదల పొందినట్లుగా నీ కృపను కుమరించుమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.